హాయ్ హలో, నేను మీ స్వప్న. ఈరోజైతే మీకోసం ఒక మంచి స్నాక్స్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. చాలా టేస్టీగా కొంచెం వెరైటీగా అను తొందరగా అయిపోతుంది. ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా పిల్లలకి ఇలా కొంచెం వెరైటీగా అయినా చేసి పెట్టచ్చు. డీప్ ఫ్రై అనేది ఇబ్బంది లేదు, వీక్లీ వన్స్ ఇలా డీప్ ఫ్రై కూడా చేసి పెట్టచ్చు. ముందుగా ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలి. లేదు గోధుమ పిండితో చేసుకున్న వాళ్ళని చేసుకోవచ్చు, లేదు మైదా పిండితో చేసుకున్న చేసుకోవచ్చు, అలా ఇబ్బంది ఏం లేదు. దానికి కొంచెం తగినంత సాల్ట్ వేసుకొని, కొంచెం వాము వేసుకొని నలిపి ఇలా నలిపి వేసుకొని, కొంచెం రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఆ నెయ్యితోని పిండి మొత్తాన్ని కొంచెం బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తాన్ని పిండితో పాటు నెయ్యి కూడా మొత్తాన్ని కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్గా పోసుకొని మనం చపాతీ పిండిని అయితే ఎలా కలుపుకుంటామో అలా మెత్తగా కలుపుకోవాలి. చూడండి, ఇలా చపాతీ ముద్దలాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఒక పది నిమిషాల వరకు పిండి బాగా నానే వరకు పక్కన పెట్టుకోవాలి. ఈలోగా మనం స్టఫింగ్ కోసం రెండు బంగాళదుంపలను కట్ చేసుకొని అందులో కొంచెం వాటర్, కొంచెం సాల్ట్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని బాగా ఉడకనివ్వాలి. బాగా మెత్తగా ఉడికేలా ఉడకనివ్వాలి. ఇప్పుడు బంగాళదుంప పైన ఉన్న పొట్టు మొత్తాన్ని తీసి ఒక్కొక్కటి చొప్పున గిన్నెలో మొత్తాన్ని వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్టు, కొంచెం కారం, గరం మసాలా పౌడర్, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు ఈ మొత్తాన్ని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. బంగాళదుంపలు కొంచెం గట్టిగా ఉన్నా బాగోదు, సో అందుకని బాగా మెత్తగా కలుపుకోవాలి. ఇలా మెత్తగా కలుపుతున్నా కానీ కొంచెం కలవట్లేదు, సో అందుకని మళ్ళీ నేను చెయ్యి అనేది పెట్టలేదు. కొంచెం కారం మంటగా ఉందని నేను చేయి పెట్టకుండా ఇట్లా కలుపుతున్నాను. బాగా ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు మొత్తాన్ని కలుపుకోవాలి. అంటే ఉప్పు కారం మొత్తానికి సరిపడేటట్లుగా కలుపుకుంటూ ఉండాలి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా పిల్లలకి వెరైటీగా స్నాక్స్ చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇదిగో మొత్తానికి పిండిని అయితే కలిపి పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు ముందుగా మనం కలిపి పెట్టుకున్న చపాతీ పిండిలా కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని ఒక్కొక్క ముద్దలాగా ఒక చపాతీలాగా తీసుకొని మనం బాగా చపాతీలా కలుపుకోవాలి. మనం చపాతీని ఎలా చేసుకుంటాం సేమ్ అదే విధంగా చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం కలిపి పెట్టుకున్న స్టఫింగ్ ఉంది కదా బంగాళదుంపది, అది మనం తీసుకొని సెంటర్లో వేసుకొని చపాతీలాగా మొత్తాన్ని స్ప్రెడ్ చేయాలి. చూ చూస్తున్నారు కదా వీడియోలో ఎలా నేను స్ప్రెడ్ చేశానో అలానే చేసుకోవాలి. ఇప్పుడు ఒకవైపు నుంచి రో రౌండ్గా చేసుకోవాలి, అంటే మడత పెట్టుకుంటూ ఉండాలి.
ఒక సమోసా టైపు ఫ్లేవర్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు చివరి నుంచి కట్ చేసుకుంటూ రావాలి. నేనైతే చివరిలో తీసేసాను, మధ్యలో ఉన్న వాటి మొత్తాన్ని నేను డీప్ ఫ్రై చేసుకున్నాను. వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటి మొత్తాన్ని చూడండి ఎలా వచ్చినాయో డీప్ ఫ్రై చేసుకోవాలి. ముందుగా స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని అది హీట్ అయింది. ఇప్పుడు సిమ్లో ఉంచుకొని ఒక్కొక్కటి చొప్పున వేసుకోవాలి. వేసిన వెంటనే గంటె పెట్టి తిప్పే పని లేకుండా ఒక ఐదు నిమిషం తర్వాత తిప్పుకుంటే సరిపోతుంది. అంతే. ఇది కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ చల్ల చల్లని వాతావరణంలో ఇలాంటి స్నాక్స్ తీసుకుంటే చాలా బాగున్నాయి. నాకైతే చాలా టేస్ట్గాను చాలా ఈజీగా అయితే అయిపోయినాయి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇందులో పాటు టమాటా సాస్ నంచుకొని తింటే చాలా బాగుంది. ప్రతి ఒక్కరూ ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thank you for watching video.